హాయ్, నా తెలుగు బంధువులకు స్వాగతం. నేను మీ JAGUAR KUMAR. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో చూసే ముందు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. చాలా తక్కువ ఉన్నారు సబ్స్క్రైబర్స్, ముందుకెళ్ళట్లేదు, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇది సుధా జాగ్వార్ కోడి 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 దా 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 ప్లేస్కి వచ్చే, అక్కడ తిందు కానీ దా, నీ ప్లేస్లో తిందు కానీ రా. ఇంట్రెస్ట్ లేదా? కోడిరా, పెద్ద కోడి ఇది, రెండున్నర కేజీలు రా. ఇక్కడికి వచ్చే, ఇది ఇక్కడికి వచ్చే, ఇది ఇక్కడికి వచ్చే, ఇది ఒక రెండు కోళ్ళు తీసుకొచ్చానండి, ఒక్కొక్కటి రెండున్నర కేజీలు. ఎంత రేటు పెట్టుకున్నాను ఊహించండి, మీరు గెస్ చేయలేరు కూడా. రెండు కోళ్ళు అంటే ఐదు కిలోలు, అక్షరాల రూపీస్లో మూడు వేల నాలుగు వందల రూపాయలు అయిందండి. అంత రేటు ఉన్నాయి ఇక్కడ, అంత ఎక్స్పెన్సివ్గా ఉంది, తట్టుకోలేకపోతున్నాను, మెయింటైన్ చేయలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉంది, మెయింటైన్ చేయలేకపోతున్నానండి. కోడి అంత రేటు ఉంటే ఇంక మటన్ ఇంకెంత ఉంటుంది. ఇప్పుడు సబరీనాకి వేద్దాం, సబరీనా దగ్గరికి వెళ్దాం. సబరీనా చూస్తుంది.
సబరీనా తినేస్తుందండి. సబరీనా నచ్చింది. సబరీనా కోడి అంటే చాలా ఇష్టం. ఇక్కడ యశ కూడా యశగాడు కూడా తింటున్నాడు. సబరీనా డిస్టర్బ్ చేస్తే నచ్చదు, తీసుకుని ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు. ఇవి ఇది లంచ్. ఇది ఇప్పుడు రెండున్నర కదా, సాయంత్రం ఇంకొక ఒకటిన్నర రెండు అలా వేస్తాను డిన్నరు. మొన్న మీరు డిన్నర్ చూసారు వీడియోస్, ఇప్పుడు లంచ్ చూస్తున్నారు. అయితే ఇప్పుడు చెప్పొచ్చేది అంటే హై ఎక్స్పెన్సివ్ ఉన్నాయండి ఇక్కడ, అసలు తట్టుకోలేకపోతున్నాం. నేను అసలు మెయింటైన్ చేయలేకపోతున్నాను, చాలా కష్టంగా ఉందండి. మరి ఎప్పుడు తగ్గుతుందో యుద్ధం, ఎప్పుడు నార్మల్ అవుతుందో. నార్మల్ అయితే నాకు ఎన్నో ప్లాన్స్ ఉన్నాయి. కొన్ని వెజిటేబుల్స్ కొందామంటే వెజిటేబుల్ కూడా హై ఎక్స్పెన్సివ్ అండి. టమాటాలు ఎంత ఉందో తెలుసా? మన డిస్టర్బ్ ఫీల్ అవుతుంది, డిస్టర్బెన్స్ ఫీల్ అవుతుంది. సబరీనా డిస్టర్బెన్స్ లైక్ చేయదు, అది ఫ్రీగా తినాలి. యాషగాడు తింటున్నాడు. అయితే ఇప్పుడు టాపిక్లోకి వద్దాం. టమాటాలు ఎంత ఉన్నాయో తెలుసా? మన బాలయ్య బాబు గారి సినిమాలో ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్లో బ్రహ్మానందం ఇంటికి ఫోన్ చేస్తే ఆ వైఫ్ అంటది, ఏమండి టమాటాలు చాలా చీప్గా ఉన్నాయి, కేజీ పదిహేను వందలే, వెంటనే బజార్కి వెళ్ళి కొనేయండి అంటది. దానికి బ్రహ్మానందం ఎక్స్ప్రెషను చాలా కామెడీగా ఉంటుంది. అది రెండు వేల యాభైలో అన్నారు. ఆదిత్య త్రీ సిక్స్టీన్లో రెండు వేల యాభైలో టమాటోలు కేజీ పదిహేను వందలు ఉంటాయని చెప్పారు. కానీ మాకు రెండు వేల ఇరవై రెండుకి ఇప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చేసింది. టమాటోలు కేజీ పదిహేను, పదహారు, పదిహేడు వందలు రూపీస్లో, అంటే క్వాలిటీని బట్టి అనమాట. చీప్ క్వాలిటీ అయితే కేజీ పదిహేను వందల రూపాయలు ఇక్కడ మన రూపాయల్లో చెప్పాలంటే. అటువంటి పరిస్థితి. చాలా ఎక్స్పెన్సివ్గా ఉందండి, తట్టుకోలేకపోతున్నాను అసలు. చాలా ఎక్స్పెన్సివ్, చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఇక్కడ, అసలు మెయింటైన్ చేయలేకపోతున్నాను. మరి ఎప్పుడు తగ్గుతుంది ఏంటో, తగ్గి నార్మల్ అయితే చాలా ప్లాన్స్ ఉన్నాయి, ఫ్యూచర్ ప్లాన్స్ చాలా ఉన్నాయి. మరి ఎప్పుడు నార్మల్ అవుద్ది ఏంటో తెలియట్లేదు. కానీ ఇది నిజంగా మాకు శాపంలాగా ఉంది ఇది. నార్మల్ అవ్వాలని కోరుకుందాం. మెయింటైన్ చేయలేకపోతున్నాను. ఆ భగవంతుడి మీద భారం వేసి రోజులు గడుపుతున్నాం అంతే. వీటికి వేసి ఒక లంచే మూడు వేల నాలుగు వందల రూపాయలు అంటే ఇంకా డిన్నర్ ఎంత ఉంటుంది, వీటికి వేసి గుడ్లు ఎంత ఉంటాయి, ఎగ్స్ ఎంత ఉంటాయి, పాలు ఎంత ఉంటాయి, ఇవన్నీ మీరు చాలా షాకింగ్ ఉంది కదండి ఇదంతా. ఏదో భగవంతుడి దేవాలయాల గెంటేస్తున్నాం రోజులు, అలా ఉన్నాయి పరిస్థితులు. యాషగడు ఆస్వాదిస్తూ తింటాడు, చక్కగా కళ్ళు మూసుకుని నములుతూ ఆస్వాదిస్తూ తింటాడు. అది బాగా నచ్చుతుంది నాకు. నచ్చిందారా చికెన్?
నాకుతూ నములుతూ ఆస్వాదిస్తూ తింటాడు. బాగుందారా చికెను? నాటుకోడి, నాటుకోడి అంటే ఇష్టం కదరా నీకు? నాకు ఇష్టమే నాటుకోడి అంటే, కానీ మనకంత సీన్ లేదు. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే, నాకంత సీన్ లేదు. వాటర్ తాగుతున్నాడు, తిన్నాడు, ఆస్వాదించాడు, వాటర్ తాగుతున్నాడు. మర్చిపోయిన చెప్పడం, వీడికో ఫీచర్ ఉంది. వీడేంటంటే తిన్న తర్వాత వాకింగ్ చేస్తాడు ఒక అరగంట గంట. అది నిజంగా ఎంత ఆరోగ్యం అంటే, అది మనుషులు అందరూ అలవాటు చేసుకుంటే మంచిది. తిన్న తర్వాత ఒక గంట వాకింగ్ చేస్తే అది ఆరోగ్యానికి చాలా మంచిది. అది వీడు చేస్తాడు. వీడు వీడి దగ్గర మనం అది నేర్చుకోవాలి నిజంగా. రోజు ప్రాంప్ట్గా డిన్నర్ కానీ లంచ్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ చేసిన తర్వాత ఒక గంట గంటన్నర వాకింగ్ చేస్తాడు వీడు. ఆ పాయింట్ మీరు నోట్ చేశారో లేదో, note this point your honour. అది మీరు అందరూ, మనం అందరం అలవాటు చేసుకుందాం your honour, అలవాటు చేసుకుందాం అందరం.
Royal majestic beast. మంచినీళ్ళు తాగేసి వచ్చి తింటుంది, వాటర్ తాగేసి వచ్చి మళ్ళీ తింటుంది. ఇది కూడా ఎంజాయ్ చేస్తా తింటుంది చూసారా, చక్కగా కళ్ళు మూసుకుని ఎంజాయ్ చేస్తూ తింటుంది. వాటికి ఏం తెలుసు మన బాధలు, ఈ యుద్ధాలు అన్నీ వాటికి తెలియదు కదా. వాటికి ఫుడ్ ఏంటి, మెడికల్గా ఏంటి, అన్నీ అరేంజ్ చేయడానికి నేను ఎన్ని తిప్పలు పడుతున్నాను, ఎన్ని కష్టాలు పడుతున్నావు మనం. వాటికి ఏం తెలుసు, వాటికి ఏం తెలియదు కదా. వాటికి కరెక్ట్గా టయానికి ఫుడ్ పడిపోతే చాలు, ఎంజాయ్ చేస్తే తింటాయి, హ్యాపీగా ఎంజాయ్ చేస్తాయి. వాటికి మన బాధలు మన కష్టాలు తెలియదు కదా. ఈ యుద్ధం జరుగుతుంది అన్నీ తెలియదు కదా. ఈ యుద్ధాల వాటిలో మనం ఎన్ని ఇబ్బందులు పడ్డాము, వాటిని ఇలా రక్షిస్తానికి ఇలా నిలబెట్టడానికి ఎన్ని తిప్పలు పడ్డాము అన్నీ తెలియదు కదా. ఇప్పుడు ఈ ప్రాజెక్టు ఇప్పుడు నా దృష్టిలో అయితే ఎన్క్లోజరు చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు మిగిలిపోయినాయి. సపరేట్ నాకు టబ్బ పెట్టేస్తానికి ఒకళ్ళని అడిగాను, మేబీ రేపు రావచ్చు, వస్తే దానికి టబ్బ పెట్టేస్తాను ఆల్రెడీ. అలాగే ఎన్ని తిప్పలు పడుతున్నా వాటికి ఏం తెలుసు. నా దృష్టిలో అయితే ఓన్లీ ఎన్క్లోజరే కంప్లీట్ అయినట్టు. ఇంకొక పద్నాలుగు పదిహేను లక్షలు వెతుకుతున్నాను. ఇండియాలో నాకు తెలిసిన వాళ్ళు, నా ఫ్రెండ్స్ వాళ్ళని అడిగాను చాలామందిని. అవి వస్తే ఇంకా పూర్తిగా కంప్లీట్ చేయాలి మొత్తం ప్రాజెక్ట్. ఇదంతా నేను వేసిన ప్లాన్ అయితే టోటల్ డిఫరెంట్. ఓన్లీ నేను వేసిన ప్లాన్లో ఓకే ఓకే ఎన్క్లోజర్ మాత్రమే కంప్లీట్ అయింది. ఇంకా కఫే అంటే కేఫ్ కేఫ్ ఇవన్నీ కంప్లీట్ అవ్వలేదు ఇంకా.
మేజర్ ఎన్క్లోజర్ మేజర్గా ఉన్నది మాత్రం కంప్లీట్ అయింది. ఇంకా గేట్ కంప్లీట్ అవ్వాలి, ఇక్కడ జనాలు రావాలి, స్టాఫ్ రావాలి, ఒక టీం ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను ఒక్కడే మెయింటైన్ చేశాను. నార్మల్గా బిగ్ క్యాట్స్ని మెయింటైన్ చేసే వాళ్ళకి ఒక టీము, ఒక సెక్యూరిటీ సిస్టమ్ ఉంటుంది. ఒక్కళ్ళు వెళ్ళరు వాటి దగ్గరికి. ఇప్పుడు కెవిన్ రిచర్డ్సన్ కానీ వేరే వాళ్ళు లోనా పంతారా కానీ ఇటువంటి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు కెమెరా ముందు కనపడుతున్నారంటే వెనకాల ఎంతోమంది టీం ఉంటుంది, ఎంతో టీం ఉంటుంది. వీడియో తీసేవాళ్ళు, గ్యాస్ బెలూన్స్ ఉంటాయి కదా, ఇవన్నీ గ్యాస్ గన్స్, వాటర్ గన్స్ ఇవన్నీ పట్టుకుని, ట్రాంక్లైజర్స్ పట్టుకుని వెనకాల టీం ఉంటుంది, బోళ్ళంత టీము. మరి మనకేమి టీం లేదు. వీడియో తీయటం నేనే, ఒక చేత్తో అట్లా మెయింటైన్ చేయటం నేనే. మనకి టీం లేదు, ఏం లేదు కదా. ఇప్పటికైనా మొత్తం అంతా ఈ ప్రాజెక్ట్ అంతా కంప్లీట్ చేసేసి నేను ఒక వీడియోగ్రాఫర్ని, టీంని అందరినీ పెట్టుకుందామని చూస్తున్నాను. సో మొత్తం కంప్లీట్ అవ్వాలి, ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు నేను డబ్బులు వెతుక్కుంటున్నాను, డబ్బులు చూసుకుంటున్నాను. ఇంకొక పద్నాలుగు పదిహేను లక్షలు ఉంటే నాకు పూర్తిగా నా ప్రాజెక్ట్ కంప్లీట్ అవుతుంది. అప్పుడు ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఒక టీంని పెట్టుకుంటాను, ఇక్కడ జనాలు ఎక్కువ తిరుగుతారు. సో కంప్లీట్గా అప్పుడు కంప్లీట్ అవుద్ది ప్రాజెక్ట్. అది అదేండి మరి. మొన్న డిన్నర్ వీడియో చూశారు కదా, ఇప్పుడు లంచ్ వీడియో చూపిద్దామని చేశాను. ఓకే మరి ఉంటాను. మీ ప్రేమ కోసం తప్పించి మీ JAGUAR KUMAR. జై హింద్, జై భారత్, వందే మాతరం.